వస్తుంటుంది. అదే నేను వచ్చి ఏమి సాధించలేవయా, ఇన్ని సాధించిన వాడివి నువ్వు తప్పకుండా సాధించగలవు, నీ శక్తిని నమ్ము అన్నాను అనుకోండి, మీ శక్తి ప్రచోదనం అవుతుంది. ఒక వాక్కు మిమ్మల్ని సర్వనాశనం చేయగలదు, ఒక వాక్కు మిమ్మల్ని అందుకోలేని ఎత్తుకెత్తేయగలదు. అలాగనేది పొగట్ట కాకూడదు, యుక్తాయుక్త విచక్షణతో కూడుకున్నదై ఉండాలి. పెద్దల యొక్క హితవాక్కుని ఎప్పుడూ వింటూ ఉండాలి. అందుకే అదే సంస్కార బలాన్ని మీకు నేర్పుతుంది. అందుకే అన్ని వేళలా తన కార్యం సాధించుకోవడానికి వచ్చి మాట్లాడుతున్నాడన్న అనుమానం కలిగిన నాడు పరాకుతో పరిశీలనం చేస్తే తప్ప ఎక్కువ దగ్గరికి చేరనివ్వకూడదు. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక మనిషి మీరు ఎంత చదువుకోండి, ఎంత గొప్పవారు కండి, మీకు సమాజంలో ఇతర వ్యక్తులతో సమన్వయం అవ్వడం మీకు చేత కాకపోతే, ఎవరిని దగ్గర పెట్టాలో ఎవరిని దూరంగా ఉంచాలో చేత కాని నాడు చాలా చాలా ఇబ్బందికి వస్తారు. వాల్మీకి మహర్షి శ్రీరామాయణ మహాకావ్యంలో ఒక తీర్పు చెప్పారు. స్వామినా ప్రతికూలేన ప్రజాతీక్ష్ణేన రావణ రక్షమానా నవర్ధంతే మేషా గౌమాయునా యథా అన్నారు. మాట్లాడేటప్పుడు ఎవరు ఎందుకు ఎలా మాట్లాడతన్న మాట్లాడతారన్నది తెలిసి జాగ్రత్తగా పరిశీలించి దగ్గర పెట్టుకోవడం చేత కాని వాడు కుటుంబ యజమానైతే ఆ కుటుంబం నాశనం అవుతుంది. వాడు ఒక ఆఫీస్కి హెడ్ అయితే ఆ ఆఫీస్ నాశనం అవుతుంది. వాడు ఒక గ్రామాధికారి అయితే గ్రామం పోతుంది. వాడు దేశాధినేత అయితే దేశం పోతుంది. అందుకే మహర్షి అన్నారు, ఒక ఆవుల మంద వెనకాతల ఒక గొల్లవాడు వెడుతున్నాడు అనుకోండి, ఆ ఆవులు రక్షింపబడతాయి. ఎందుకంటే అవి ఊబి వైపుకి పాడుబడిన నూతి వైపుకి వెళ్లకుండా గొల్లవాడు తోలుతూ ఉంటాడు. ఎన్ని ఆవుల వెనకాతలైనా ఒక్క నక్క వెళ్ళిందనుకోండి, ఆ ఆవులిక బతకవు, ఆ నక్క తినేస్తుంది. ఎందుకంటే దాని స్వభావము. స్వభావము అన్న మాటకు అర్థం ఏంటంటే మీకు పుట్టుకతో వచ్చినటువంటి బలము బలహీనత, వీటిని దిద్ది మార్చగలిగినదేది మళ్ళీ హితవాక్యే. మంచి మాటే మిమ్మల్ని మారుస్తుంది. కాబట్టి స్వప్రయోజనాభిలాషులైన వారు దగ్గర చేరి మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ కార్యాన్ని సాధించడానికి నీ శక్తిని వాడుకుంటాడు. చాలా తేలిక మార్గం. ఎందుకో తెలుసా? వాడు మీ అంత చదువుకోలే, వాడు మీ అన్ని టెస్టులు రాయడు, వాడు మీరు కూర్చున్న పదవిలోకి వాడి జన్మాంతరంలో వాడు రాలేడు. కానీ వాడికి ఒక్కటొచ్చు, మాటలతో మభ్యపెట్టి మీ అధికారాన్ని తన ప్రయోజనానికి వాడు వాడుకోగలడు. అప్రతిష్ట మీది, ప్రయోజనం వాడిది. ఇది నీకు పరిశీలించడం చేత కాకపోతే నీ పెట్టుబడికి వాడు యజమానవుతాడు. తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త అని శాస్త్రం చెప్తుంది. అందుకని స్వప్రయోజనాభిలాషులైన వారి యొక్క వాక్కులకు లొంగవద్దు. నా